ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. భక్తి శ్రద్ధలతో దేవుని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎలాంటి నియమాలను పాటించకపోయినా మనస్ఫూర్తిగా దేవుడిని పూజిస్తే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందు ఆ దేవుడు ముందుగానే మీకు కొన్ని సంకేతాలను పంపిస్తాడట. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అలాంటి సంకేతాలను మీరు గుర్తిస్తే దేవుని అనుగ్రహం మీ ఇంటిపైన ఉన్నట్టే. అలాగే కొన్ని శుభ సంకేతాల ద్వారా ఆ దేవుడు ఏదో చెప్పబోతున్నాడని అర్థం చేసుకోవాలి. పూజలో కనిపించే కొన్ని శుభ సంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రము అస్సలు మర్చిపోకండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనం దేవునికి సమర్పించిన పువ్వులు దేవుడు చిత్రపటం ముందు నుండి కింద పడితే చాలా అదృష్టంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని సంకేతం. అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చాలా ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషించాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభ సంకేతం. అలాగే ఒక్కోసారి పూజ సమయంలో దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. దీపం వెలుగు నుండి చప్పుడు వినిపిస్తే మీరు ఏదో శుభవార్త వినబోతున్నారని శుభ సంకేతం. త్వరలోనే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజకు దేవుని అనుగ్రహం లభించిందని సంకేతం. కానీ ఒక్కోసారి దీపంలో ఉన్న వత్తులు అలాగే మిగిలిపోతాయి. అలా మిగిలితే పూజలో ఏదో లోపం ఉందని అర్థం. ఇంట్లో పూజ చేసే సమయంలో ఉన్నట్టుండి కుంకుమ కింద పడిపోతే చాలా అశుభంగా భావిస్తారు. కానీ పూజ చేసే సమయంలో దేవుని కుంకుమ కింద పడితే చాలా మంచిది. కింద పడినప్పుడు కుంకుమను చీపురుతో ఊడవకుండా చేయితో శుభ్రం చేసి ఆ కుంకుమను నీటిలో వేయాలి. నీటిని పచ్చని చెట్లకు పోయాలి. అలాగే దీపారాధన చేసే సమయంలో దీపం సడన్గా కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. మీ ఇంటికి ఎలాంటి దోషాలు కలగకుండా ఉండాలంటే దీపం కొండెక్కిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి దోషం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామందికి ఉన్నట్టుండి తలనొప్పి వస్తుంది.
పూజ చేసే సమయంలో మీకు తలనొప్పి వస్తే మీ చుట్టూ దైవశక్తులు ఉన్నాయని గ్రహించాలి. మీకు చాలా మంచి జరగబోతుందని శుభ సంకేతం. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక ఒక్కోసారి మనకు తెలియకుండానే మన కంటి నుండి కన్నీళ్లు వస్తాయి. అలా వస్తే మాత్రం మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని, మీ కష్టాలన్నీ తీరిపోతున్నాయని సంకేతం. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజలో ఆవలింతలు రాకూడదు. అలా వస్తే మాత్రం మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి ఎప్పుడైనా సరే పూజ చేసే సమయంలో ఆవలించినా అలాగే తుమ్మినా సరే మీ శరీరం పైన పసుపు నీళ్లు చిలంకరించుకొని దేవుడిని పూజించాలి. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒకసారి మన చెయ్యి కాలుతుంది. పూజలో చెయ్యి కాలితే దేవుని పూజలో ఏదో తప్పు చేశారని అర్థం. భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించలేదని అర్థం. పాలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో పాలు పొంగితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టిందని సంకేతం. కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో పాలు పొంగితే అశుభంగా భావించకండి. బ్రహ్మ ముహూర్తానికి చాలా శక్తి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారు. అయితే మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో మేలుకువ వస్తుంది. తెల్లవారుజామున మూడున్నర నుండి ఐదు గంటల మధ్యలో ఎవరికైనా ఉన్నట్టుండి మేలుకువ వస్తే మీరు అదృష్టవంతులు అని, మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉందని భావించాలి. ఇంట్లో పూజలు చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకుంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. తన భర్తకు కూడా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే దీపంలో నూనె పోసేటప్పుడు ఆ నూనె కింద పడకుండా జాగ్రత్త పడాలి. పూజకు వాడే నూనె కింద పడితే మీ ఇంటికి కీడు జరగబోతుందని అర్థం. అలాగే ఒకసారి మన పూజ గదిలో బల్లులు కనిపిస్తాయి. పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలి. పూజ గదిలో పురుగులు ఉంటే మీ ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. పూజ గది చాలా పవిత్రంగా ఉండాలి. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా స్వస్తిక్ గుర్తు ఉండాలి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. అలాగే దేవునికి కొబ్బరికాయను సమర్పించినప్పుడు ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా అశుభంగా భావించాలి. కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు దానిని వెంటనే తీసేసి మీ కాలు చేతులను శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయని కొట్టాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎటువంటి గాలి రాకపోయినా సరే దీపం ఊగుతూ కనిపిస్తుంది. అలా కనిపిస్తే మీ పూజలతో దేవతలు సంతృప్తి చెందారని అర్థం.
ఇంట్లో దీపారాధన చేసే సమయంలో పూజ సామాగ్రిని మొత్తం మీ కుడి చేతి వైపున పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, మంచినీరు, అగరవత్తులు వంటి వస్తువులను మీ ఎడమ చేతి వైపున పెట్టుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.